పరమాత్మేనా పుణ్యదాన బలియాగం తదరక్తం పరమాత్మేనా పుణ్యదాన బలియాగం. సర్వ మానవ జాతిని నిర్మించిన ఓ భగవంతుడా, మేమిస్తున్న అర్పణ, తర్పణ, జపం, తపం, మంగళదీక్ష, మాలధారణ, భూదానము, అన్నదానము, వస్త్రదానము, అనేక పుణ్యకార్యాల ద్వారాగా మా పాపం పోవటము అసంభవము. కనుక ఓ పరమాత్మ, నీవే వచ్చి మా కొరకు ప్రాణం పెడితే తప్ప మా పాపములు పరిహరింపబడవు. కనుక ఓ భగవంతుడా, నీవే వచ్చి మా కోసము రక్తము చిందించు. తదరక్తం పరమాత్మేనా పుణ్యదాన బలియాగం. నీవే వచ్చి రక్తమును చిందించండి అని ఆనాడు భగవంతుణ్ణి, దేవుణ్ణి, ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఆహ్వానించారు మన పూర్వీకులు. పూర్వీకులు ఆహ్వానించారండి. కానీ మన వాళ్ళు ఎలాంటి వ్యక్తులంటే, సృష్టికర్తే నర అవతారం ఎత్తి మనిషిగా జన్మించి మీ అందరి కోసము నేనే రక్తము చిందించాను, మీరు నా రక్తములో కడగబడండి అని ఆయన పిలుస్తూ ఉంటే ఆయన మాటని పెడచెవిన పెడుతూ ఉన్నారు. చూసారా, ఎక్కడో అరాకూర కొద్దిగా మిస్టేక్లు జరుగుతాయి. ఇది ఒక దేవాలయం. ఈ దేవాలయంలో ఎంత భయంకరంగా గొడవాడుకుంటున్నారు, ఎంత భయంకరంగా కొట్టుకుంటున్నారు.
सुन। अरे कंजरो, ओ कंजरो, मेरी नाक कटवा रहे हैं लोगों के सामने। ये तुम करवा रहे सब, ये तुम्हारी देन है। भगवान मेरी जैसी औलाद किसी
भगवान मेरे जैसे किसी को बाप ना मिले।
దేవాలయం అది. చూస్తున్నారండి?
सुन।
చూడండి, ఎంత భయంకరంగా, ఎంత వయసు ఉంటుంది వాళ్ళకి, సుమారు ఒక 60-70 సంవత్సరాల దాకా ఉంటాయి.
सामने ये तुम करवा रहे सब, ये तुम्हारी देन है।
చాలా అనుభవించిన వాళ్ళు, చాలా పెద్దవాళ్ళు. ఎంత భయంకరంగా కొట్టుకున్నారో చూసారా? గనుక నేను చెప్పేది ఏంటంటే, మనుషులు బలహీనులే, బలవంతుడు సృష్టికర్త అయిన దేవుడు ఆయనే నరావతారం ఎత్తి మనందరి కోసము మనల్ని మోక్షానికి చేర్చడానికి ఆ మహనీయుడే వచ్చాడు కనుక ఇకనైనా మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తమైన బాప్తిసం పొందాలని ఆశిస్తున్నాను. మనం ఇస్తున్న అర్పణ, తర్పణ, జపం, తపం, మంగళ దీక్ష, మాలధారణ, భూదానము, అన్నదానము, వస్త్రదానము, అనేక రకాలైన హోమాల ద్వారాగను పుణ్యకార్యాల ద్వారాగను మన పాపములు పోవటము అసంభవము కనుక గుర్తించి గమనించి ఇకనైనా మారండి, మార్పు చెందండి, అభిప్రాయము మార్చుకోనండి. ఎందుకు అనగా మన పాపములు పోవటము అసంభవము. పాపములు పోయాయని ఏదో ఒక అర్పణ ద్వారాగాను ఏదో ఒక కార్యము ద్వారాగా మానవుడు భ్రమలో బతుకుతూ ఉన్నాడు. అలాంటి ఆ భ్రమ నుండి బయటికి రావాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఎందుకంటే మనం ఇస్తున్న అర్పణలు మన పాపములు తీసి వేయటము అసంభవము. మనం చేస్తున్న కార్యముల ద్వారాగా మనము మోక్షానికి చేరటము అసంభవము. పాపాదస్సి మరణం ప్రయాతి, పాపాదస్సి నరకం ప్రయాతి. పాపానికి జీతం మరణము, మరణానికి జీతము అగ్ని ఆరదు, పురుగు జావదు. ఈ పాపం పోగొట్టుకోవటానికి మానవుడు అనేక రకాలైన పూజలు, పురస్కారాలు, జపం, తపం, మంగళ దీక్ష, మాలధారణ, భూదానము, అన్నదానము, వస్త్రదానము, రకరకాలైన కార్యాలు చేసి నా పాపం పోతుందని భ్రమలో బతుకుతూ ఉన్నావు. అలా అది కాదు, నీ పాపము నీ మీదనే ఉంది, నీ కర్మ నీ మీదనే ఉంది, నువ్వు భ్రమలో బతుకుతూ ఉన్నావు. ఇకనైనా బయటికి రా. బయటకు వచ్చి సృష్టికర్తే వచ్చి మనందరి కోసము ఆయనే తన రక్తమును చిందించాడు. ఇది గమనించి గుర్తిస్తారని. చూసారా, ఒక దేవాలయంలో ఎంత గొడవో, ఎలాగా కొట్టుకున్నారో, ఎలాగ గందరగోళంగా అయిపోయారో. ఎందుకు? మనుషులు బలహీనులే, బలవంతులు కాదు. మనము బలహీనులమనే ఆ పరమాత్మ, ఆ భగవంతుడే వచ్చి మనందరి కోసము ప్రాణం పెట్టాడు. ఇకనైనా ఆయన చేసిన త్యాగాన్ని గుర్తుపట్టి నరావతారం ఎత్తిన ప్రభు యేసుక్రీస్తు వారిని గుర్తించి, సృష్టికర్త అయిన ఈయనేనని గుర్తించి ఇకనైనా మారండి, మార్పు చెందండి. ప్రభువుని యేసుక్రీస్తు వారే అందరికీ సహాయం చేయునుగాక. మీకు సమాధానము, మీ కుటుంబాలకి నెమ్మది, మీ కుటుంబాలలో రోగాలు, రకరకాలైన సమస్యల నుంచి మీ కుటుంబాలని నా ప్రభువే తన హస్తములతో చాచి మిమ్మల్ని స్వస్థపరిచి మిమ్మల్ని కాపాడునుగాక. ఆమేన్. ఆమేన్.